ఏమే పొద్దుటనగా కాగితం పెసి కూర్చు కూర్చోమన్నావు. నేను ఇట్లాగే కూర్చున్నాను, నువ్వు నీ ఇంటి పనంతా చక్క పెట్టుకుంటున్నావు. నాకు విమోచన మార్గం ఎప్పుడో తెలియటం లేదు.
అబాబా, వస్తూ ఉంటే ప్రతిదానికి అలా తొందర పెడతారు ఎందుకండి? పొయ్యి మీద పోపు మాడిపోతూ ఉంటే అలా వెళ్ళాను.
పొయ్యి మీద పోపు ఏం అదృష్టం చేసుకుందో, దాని మీద నీకున్న ప్రేమ నా మీద లేకపోయే. ఆకలితో పొద్దు నుంచి నేను మాడిపోతున్నా. కాస్త టిఫిన్ అన్నా.
ఆకలి ముందు పుట్టి తర్వాత మీరు పుట్టారండి. లేస్తూనే ఆకలు ఆకలు అంటారని కాస్త బియ్యపిండి ఉంటే ఉప్మా అల్లే చేస్తున్నా. సమయానికి ఇంట్లో అల్లం లేదు, కరివేపాకు లేదు.
అంటే ఉప్మా అల్లే చేస్తున్నావా? కరివేపాకు లేదు, అల్లము లేదు. ఆ రెండు లేకపోతే ఇంక నువ్వు చేసేదే ఉంది అత్యవసర పిండే. నా కర్మ.
ఆ పుచ్చుకున్నారా?
ఇంకా లేదు, పొద్దుగోకాలి.
దేనికి?
అదే పుచ్చుకోవడానికి వాటర్ బాటిల్ తగిలిస్తే ఈ బాధలన్నీ ఎగిరిపోతాయి.
అయ్యో, అదొకటే తక్కువైంది. చాలు గాని కాగితం పెన్సిల్ పుచ్చుకోండి. పెళ్లికి కావాల్సింది చెబుతాను. పండు తండ్రిలాగా కొనుక్కురండి, ఉప్మా పెడతా.
అంటే ఉప్మా పెడతావా? నీ ఉప్మా మండ, నాకు అక్కర్లే ఆ శనివారం పిండి. బజార్లో నా తంటాలు నేను పడతాను. నీ తమ్ముడు పెళ్లి కాదు కానీ నా ప్రాణాలన్నీ విరుచుకు తింటున్నావే నువ్వు. చెప్పు చెప్పు.
రెండు పట్టు చీరలు, రెండు పట్టు చీరలు
అంటే రెండు పట్టు చీర పట్టు చీరలు,
రసరా,
సరే,
మూడు హాఫ్ ఆయిల్స్,
మూడు హాఫ్ ఆయిల్స్.
ఒక జపాన్ జార్జెట్టు.
ఏమిటే ఎక్కడ చీరల దుకాణం పెడుతున్నావు ఏంటి కొంప తీసి?
అదేమిటండి, పెళ్లిలో అందరూ గంటకో చీర గడికో చీర కట్టుకుంటుంటే నేను దేవి మొహం వేసుకుని చూస్తూ కూర్చోనా?
ఆ పెళ్లికి వచ్చే వాళ్ళందరికీ చీరలు మార్చడం తప్ప వేరే పని ఏం లేదా ఏంటి? అయినా ఎన్ని పట్టు చీరలున్నా నీకు అలుగుడ్డలే కట్టుకు తిరగటం అలవాటే.
ఈ వితండవాద కబుర్లు మానేసి నేను చెప్పినవి రాసుకోండి ముందు.
సరే, పాతిక చీరలు. తర్వాత
మీకేమో మూడు సిల్క్ లాల్చీలు, రెండు ఖద్దరు పైజామాలు,
నీ బొంద సిల్కులాల్ చీర పైన కద్దర పైజామాలు ఏమిటి?
అప్పో నీ సార్లవి, సరేనా?
ఇంకా నయ్యం, పరుపు గళ్ళు కుట్టించుకోమన్నావు కాదు. సరే సరే, నా తంటా లేదో నేను పడతాలే. నాలుగు గ్లాస్కో దోవతులు. చెప్పు.
పెళ్లిలో మా తమ్ముడు ఎట్లాగూ పెడతాడండి గ్లాస్కో పంచెలు, ఇప్పుడెందుకు మళ్ళాను?
వాడు పెట్టేదాకా ఈ పరుపు గళ్ళు కట్టు కూర్చోనా? నా సంగతి ఎందుకు కానీ నీ సంగతి చెప్పు బాబు.
ఒక తాను రేకుల గుడ్డలు.
చాలా రేకులు కట్లు తానా? ఇంకా చీరలు ఎందుకు? ఆ రేకులు కొట్టే చాలు చుట్టుకోవటానికి.
మీరు తెస్తేదండి, లేకపోతే లేదు. మధ్యలో నన్ను ఊరిక విసిగించకండి.
భగవంతుడా, ఆపద్బాంధవా, నీకు కూడా ఒక్క బావమరిది ఉంటే తెలిసి వచ్చేదయ్యా నా బాధ.
అన్నట్లు మర్చిపోయాను.
ఆహా, ఇంకా ఏం మిగిలిపోయింది? సున్నపు డబ్బాలా? అదే పొరపాటు, పౌడర్ డబ్బాలా?
కాదండి, నాకు ఒక్కగాని ఒక్క తమ్ముడా, కాబట్టి వాడికి పెట్టబోయి పెడతావా? వాడికి మంచి మేలు రకం పట్టుబట్టలు తీసుకురండి.
మేలు రకం పట్టుబట్టలా? వాడికేమో మేలు రకం పట్టుబట్టలు, నాకు నాసి రకం పరుపు గుడ్డలు. కర్మ, దొరికారు ఇద్దరు.
ఇవన్నీ అరగంటలో కొనుక్కొస్తే రాగానే ఉప్మా పెడతాను.
ఉప్మా పెడతావా? ఈసారి ఆ ఉప్మా పేరు చెప్తే నడ్డి విరగదంతాను నిన్ను.
ఏమండి, నేను రానా పోనీ బట్టల షాపుకి?
అమ్మ బాబోయ్, నువ్వు షాపుకి వస్తావా? వద్దులే, అంతకంటే నీ ఉప్మా తింటమే నాడు. వస్తా, ఉప్మా తింటానికే వస్తా, సరేనా?
అయ్యయ్యో వెళ్తున్నారే, అలా పారిపోకండి.
ఇంకా ఏం మిగిలిపోయిందే?
అబ్బా వినండి, చంటివాడి మాట మర్చిపోయాం.
సరే చెప్పు.
ఆ వాడికి బుట్ట బుట్టాల చొక్క, దాని మీదకేమో ఇటుక పొడవు రంగులాగు.
ఏ ఇటుకు కానీ ముక్కు కూడా పనికిరాదా ఏంటి? ఓన్లీ ఆ ముక్కు కూడా నీకు తీసుకొస్తాను. లగ్నం అప్పుడు ఎంత చక్కగా తుమ్ముతూ కూర్చుంది కానీ ఇంకా భజంత్రీలు అక్కర్లేదు.
ఇది పాత విట్టే, మీ విట్టుకు పాపం మీరే నవ్వుకోవాలి, మరెవ్వరు నవ్వేవాళ్ళు లేరు. కానీ ఆ పోతే మా చెల్లెలి కూడా రాసుకోండి.
మీ చెల్లెల్ని నేను రాసుకోవాలా? వాళ్ళ ఆయన చూస్తే ఎంత ప్రమాదం.
ఊరుకోండి, ఏం మాట్లాడాలో కూడా తెలియదు. మరీ ఇంత మోట సరసం పనికిరాదండి.
ఎవరికి? మీ చెల్లెలికే? కొన్ని సున్నిత సరసమే చేయమను.
అబ్బాబా మీరు వెళ్ళండి బాబు, ఒట్టి వితండవాద మనుషులు అయిపోయారు మరి నిన్ను. ఆ ఇదిగో తొందరగా రావాలి, హైదరాబాద్ ఎక్స్ప్రెస్ పెందలాడే బయలుదేరుతుందట, గుర్తుందిగా? కారు ఈ రోజే బయలుదేరేది తొమ్మిది గంటలకు.
తొమ్మిది దాకా ఎందుకే, రెండు గంటల కల్లా రాను.
ఏమిటి తెల్లారి గంట రెండింటిగా వచ్చేది? కర్మ కర్మ, ఏం మనిషిరా బాబు.
కారు వెళ్ళిపోతుంది. హోల్డాన్ హోల్డాన్, ఆపండి బాబు, ఆపండి ఆపండి బాబు, రిజర్వ్ టికెట్లే మావి, రెండు టికెట్లు ఆపండి ఆపండి బాబు. ఏమే సరే ఆపారు, చెప్పు ఎక్కు. అమ్మ పిల్లాడు జాగ్రత్త. పోనీండి బాబు. అమ్మయ్యా, బస్సు బయలుదేరటం ఆలస్యం. నీ దుంప దగ్గర చల్లగాలికి అలా ఒరిగిపోతుంది కోటప్పకొండ ప్రభలాగా. ఏయ్ ఇదిగో నా ఒళ్ళో పడుతున్నావు. నాకైతే సరదాగానే ఉంది కానీ చూసేవాళ్ళు అవుతారు. లేలే.
ఏమిటండి మీ సొద? ఏమండి అన్నట్టు మర్చిపోయా, దొడ్డి తలుపు గడి గట్టిగా వేసానా వచ్చేటప్పుడు?
ఏమిటి? లేదు, బస్ దిగి వెనక్కి పరిగెట్టు.
అది కాదండి, అసలు మీదన్నిటికీ ఒకటే తొందర, బయలుదేరేటప్పుడు కాళ్ళు కింద నిప్పులు పెడతారు.
నాలుగు రోజుల నుంచి సర్దుకున్నా నీ సర్దులు పూర్తి కాదాయే. అలా కాళ్ళ కింద నిప్పులు పెట్టబట్టే బస్సు వెనక పరిగెట్టి హోల్డాన్ హోల్డాన్ అనుకుంటూ ఆ పెన్న ఎక్కాం.
లేకపోతే
లేకపోతే రిజర్వేషన్ టికెట్లు రెండు గోవిందో గోవింద్ అయ్యేవి. ఆ పెట్టేవి పైనే వేశాడు వాడు. దానిలో బోలెడంత సామాన్లు, పెళ్లి బట్టలు అన్నీ కూడా ఉన్నాయి.
చూడండి ఏమండి, ఆ పట్టు చీర రంగు నాకు అంత నచ్చలేదండి.
ఏమిటండి
బచ్చల పండు రంగు అయితే.
నువ్వు నోరు మూస్తావా? తన నా బతుకును బత్తల రంగు పండని వంకాయ రంగు అని నాలుగు సార్లు తిప్పావు కొట్టు చుట్టూను. ఇంకా సణుగుతావు ఎందుకు? ఆ ఉప్మాకు జడిసి ఇవాళ నా బతుకంతా కొట్టు చుట్టూ తిరగడమే సరిపోయా. ఈడవడే ఏ గోళంలో గురక పెడుతున్నాడు నా మీద పడుకుని. ఇటు నువ్వు డొక్కల్లో పడుతున్నావు, వీడు భుజం మీద పడుకుని ఏ గోళం గురక పెడుతున్నాడు. భగవంతుడా, హైదరాబాద్ ఎప్పటికి వస్తుందిరా బాబు? ఓరి ఏ బ్రాసే వెధవా, నువ్వు ఇప్పుడే లేచావుట్రా, కాస్త ఆగరా బాబు.
ఏమండి,
ఏమిటి
నా కాలు ఈ సామాన్ మధ్య ఇరుక్కుపోయి తిమ్మిరెక్కుతోంది. నిక్షేపం వల్ల రైల్లో పోదాం అంటే వినకుండా ఈ వెనక సీట్లు రిజర్వ్ చేయించుకొస్తారు. అమ్మ బాబా, ఏం కుదుపండి, ఈ కారు వాసన పడదు, ఏమిటో కడుపులో తిప్పుతోంది కూడాను.
కడుపులో తిప్పుతోందా? నీ ధర్మం అని వేవిళ్ళు వేవిళ్ళు అదే పొరపాటు. అదేమిటిది? అదే వాంతులు డోకులు తలపెట్టకు. సీటు మధ్యలో ఉన్నాం, లేవటానికి కూడా వీల్లేదు, పక్క వాళ్ళంతా తిడతారు.
తంటేని కాస్త తీసుకోండి,
వీడవడ ఈ కొరక ఎలా తీసుకోను? ఈ చేయి మీద వీడు ఏ గోళంగా నిద్రపోతున్నాడు వీడు.
రైల్లో వస్తే పోయేదిగా.
తంటాడిని ఎత్తుకుని కడ్డీ పుచ్చుకుని వేలాడలేవు నువ్వు. ఇందులో అయితే గోని సంచిలోలాగా ఇరుకున్నా కూర్చోవచ్చు. ఏమండి ఏమండి బాబు, అయ్యా గుర్కా గారు, అంత మెత్తగా దొరికాను ఏంటి మీకు? నా మీద పడి నిద్రపోతున్నారు. ఏమండోయ్
ఏమయ్యా, నాలుగు రోజుల నుంచి ఒకటే షూటింగ్, నిద్ర లేదు.
ఏమిటి నాలుగు రోజులు నిద్ర నా మీద పడుకుని నిద్రపోతారా ఏమిటి మీరు?
ఏమండి ఆగండి, మీరు మీదంతా ఒకటే తొందర.
ఏమిటి
షూటింగ్ అంటున్నాడు, సినిమా యాక్టర్ కాబోలండి. ఎలాగో హైదరాబాద్ వెళ్తున్నాగా షూటింగ్ చూపెడతాడేమో.
నీ బొంద, సినిమా యాక్టర్లు అంటే మరీ అంత పిచ్చేవి నీకు?
సారీ సార్, మీకు చాలా ట్రబుల్ ఇచ్చాను. నాలుగు రోజుల నుంచి ఒకటే షూటింగ్. ఆ ప్రొడ్యూసర్ పిక్చర్ త్వరగా రిలీజ్ కావాలంటాడు, ఈ డైరెక్టర్ మా ప్రాణాలు తీస్తాడు.
మీరు ఏ సినిమాల్లో యాక్ట్ చేశారండి? మీ పేరు?
<laughs> నా పేరు భయంకర్ అంటారు.
అంటే టుసుకుని టుసుకొని యుద్ధాలు చేస్తారు మీరేగా?
పేరు కూడా భయంకరంగానే ఉందిలేండి.
ఆ మీరు చెప్పిన యుద్ధాల్లో ఉంటానండి. హీరోయిన్ ఎత్తుకెళ్లే పది మందిలో నేను ఒక్కడిని. హీరోను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దూరంగా ఉండి కొట్టారు చూడండి, వాళ్ళలో నేను ఒక్కడిని.
ఏమండి, హీరో మీద అందరూ ఒక్కసారే కలబడి రావండి. అదీగాక కొందరు కొందరు కొట్టక ముందే పల్టీ కొట్టి పడిపోతారే.
మా డైరెక్టర్ గారు చెప్పినట్లు చేయాలండి, అంతేనా? ఆ హీరో నా బటన్ వేలంత ఉంటాడా? వాడు ఎగిరి తంతున్నా మేము చచ్చినట్లు పడి ఉండాలి. నా అసలు పేరు భయంకర అప్పలాచారి. స్టంట్ సినిమాల్లో చేరిన తర్వాత ఆచార్య తీసి భయంకర మాత్రం ఒకటే ఉంచుకున్నా.
ఏమండి, మేము హైదరాబాద్ మా తమ్ముడు పెళ్లికి వస్తున్నామండి. మా తమ్ముడు కూడా అచ్చం మీలాగానే ఉంటాడు, నాటకాలు వేస్తాడు వాడు.
అవునండి, డోరు కట్టిన చొక్కాలు తిరుగుతాడు, చంపని చాకులు పెంచాడు.
చాలు ఊరుకోండి. ఏమండి భయంకరం గారు, మేము స్టూడియోకి వస్తే షూటింగ్ చూడొచ్చా అండి?
ఓఎస్ వచ్చి నా పేరు చెప్పండి.
సినిమా యాక్టర్లు అందరినీ చూడొచ్చా?
నీ పొంద మరి పల్లెటూరు చెప్పేలాగా.
మీరు ఉండండి.
ఎక్స్క్యూజ్ మీ సార్, కాస్త నడుము వాలిస్తా.
ఆహా, నా మీద వాల్చకండి, కొంచెం జరిగి కూర్చోండి.
నో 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 నో, మీకు ట్రబుల్ ఇవ్వాలండి.
ఏమిటి వీడు దుంపదగా ట్రబుల్ ఇవ్వనంటూనే ఉన్నాడు, చెవి దగ్గర సైరన్లా కూస్తూనే ఉన్నాడు వీడు. ఇట్టే పడుకోగానే అట్టే నిద్రపోతారు కొంతమంది, ఎలా పడుతుందో ఏమో ఆ నిద్ర. ఇదిగో ఈవిడి గారు కూడా పక్క ఆయన మీద పడుతోంది. ఏయ్ ఏ లే,
కడుపులో తిప్పుతోందండి.
నువ్వెక్కడ దొరికావే నాకు? అయినా నిన్ను వెంట పెట్టుకు పెళ్లికి బయలుదేరటం ఏంటి నేను?
ఏ ఏమైంది ఏంటి ఇప్పుడు?
ఆ ఏమవుతుంది, వెనకోసారి వెళ్ళక వెళ్ళక ముచ్చట పడి నిన్ను వెంటేసుకు సినిమాకు బయలుదేరితే ఆనాడు రిక్షా స్ట్రైక్.
స్ట్రైకు.
మా మేనమామకు జబ్బుగా ఉందని నీరుడు ఇద్దరం కలిసి బయలుదేరితే ఆయన కాస్త పోయాడని దానిలోనే కబురు.
చాలే ఊరుకోండి, అన్ని అపశకునం మాటలు. శుభం అని మా తమ్ముడు పెళ్లికి బయలుదేరుతున్నాం.
భగవంతుడా తండ్రి, ఈ ప్రయాణమన్నా సక్రమంగా జరుపు బాబు. పెళ్లి నుంచి తిరిగి రాగానే సత్యనారాయణ చేసుకుంటాం. అదేగా అదిగో మళ్ళీ కునికిపాట్లు. పోన్లే, కారంతా కక్కిపోయకుండా ఎట్లా అట్లా పడుండటమే మంచిది. ఏయ్ ఏయ్ నల్లి, లే లే హైదరాబాద్ వచ్చేసాం. పిల్లాడు జాగ్రత్త, వాడిని టిచ్చి నువ్వు నింపాదిగా దిగు. ఏ కూలి, ఆ పైన మా పెట్టుంది దింపు బాబు, జాగ్రత్త జాగ్రత్త.
ఏమండోయ్?
ఏమిటి తేలు కుట్టిందా? ఏమంటూ నీతో బయలుదేరాను ఇవాళ? ఏం జరిగింది? ఏమిటి నీ పిండి ఆవిడితే ఏమిటి బుడ్డు తేలేస్తావు? ఏమిటి
ఆ పెట్టి మంది కాదండి.
ఏమిటి ఈ పెట్టి మంది కాదు? అవునే, ఉండు ఉండు తెరిచి చూడండి.
అయ్యో బాబోయ్, ఇందులో మాయగడ్డం మాయమీసం కొయ్యి తుపాకీ ఉన్నాయండి.
ఏమిటి మాయగట్టం మాయమిసం కొయ్యపు పట్టిన ఆ టుసుకుని టుసుకుని గడిదేమోనే. మరి మన పెట్టే
వాడు వాడు ఇటువంటి పెట్టే పట్టించుకు వెళ్ళాడండి, నేను చూశాను.
నువ్వు చూశాను, చూస్తూ ఊరుకున్నావు అనమాట. సావు కబురు చల్లగా చెప్తున్నావు.
నాకేం తెలుసండి వాడు పట్టుకెళ్ళేది మన పెట్టాను అని. ఇప్పుడు ఎట్లా అండి ఇంటికి వెళ్ళేది?
ఎట్టగా ఇంకా ఏం ఉన్నాయిగా గడ్డాలు మీసాలు తగిలించుకెళ్ళు. నా పిండాకుడు ఇంత అనుభవం ఉండి కూడా నీతో బయలుదేరటమేటి, పెళ్లికి పోతూ పిల్లిని సంకపెట్టుకెళ్ళినట్టు.
అది సరేనండి, పెళ్లిలో కట్టుకునేందుకు బట్టలు ఎలా ఇప్పుడు?
ఎలాగా పోనీ మీ అమ్మగారు కట్టుకోవచ్చు అనుకుంటే ఆవిడవన్నీ సైన్ పంచలు.
చా ఊరుకోండి, బయలుదేరినప్పటి నుంచి అన్ని అపశకునం మాటలే. అసలు మీతో బయలుదేరటం నాదే తప్పులేండి.
నీతో బయలుదేరటం నా తప్పు కాదు. అయింది ఏదో అయింది. ఏమైనా వెనక్కి తిరిగి వెళ్ళిపోదామంటే ఇంకో కారులో.
ఆ పర్సు కూడా ఆ పెట్టిలోనే ఉందిగా.
ఏంటి ఆ పర్సు ఆ పెట్లోనే ఉంది, పోయిన పెట్లో.
ఆ
ఆహా, నువ్వు ఆ బజార్న బయలుదేరు, నేను ఈ బజార్న బయలుదేరతా.
ఎందుకు?
ముష్టికి బాబు మాది పడవట్లంక, బావది పెళ్లికి వచ్చాం, పర్సు పోయింది, ఎవరికి వచ్చింది వాళ్ళు ఇవ్వండి అని చెప్పేసి ముష్టి ఎత్తుదాం.
అదిగో మా తమ్ముడు ఇటే వస్తున్నాడు. ఏంరా తమ్ముడు?
అదేమిటక్కయ్య మా టెలిగ్రామ్ అందరా పెళ్లి ఆగిపోయిందని?
ఆ.
పెళ్లి ఆగిపోయిందా? సన్నాసి, ఏంటి పెళ్లి ఆగిపోయింది? సత్యం. మొత్తం వెయ్యి రూపాయలు. గోవిందో గోవిందా. ఇదిగో పిల్ల, ఈసారి నాతో ఎప్పుడైనా కనుక బయలుదేరితే నీ పూసలు విరకొడతా, జాగ్రత్త.
మా ఆవిడతో పెళ్లికి natika విన్నారు.